Welcome to my channel Housewife vlogs. పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలమని మరోసారి నిరూపించారు శ్రావణి కూడా. తనది అందరిలాగే పిల్లలతో తీరికలేని సమయం. కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళాక సరదాగా వంటలు చేసి యూట్యూబ్లో పోస్ట్ చేసేవారు. అదే ఇప్పుడు ఆమెను ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్గా నిలబెట్టింది. ఇదంతా శ్రావణి గారికి ఎలా సాధ్యమైందో తెలుసుకుందాం. పట్టుదలకి శ్రమ తోడైతే మనకున్న నైపుణ్యాలతోనే ఎంతో సాధించవచ్చని నిరూపించారు శ్రావణి కూడా. తన చదువుకునే రోజుల్లో ఇంట్లో వంట వార్పు తనదే. సరదాలు షికార్లు సంగతి పక్కన పెడితే అసలు తీరికే దొరికేది కాదు. పెళ్ళైన కొత్తలో ఇంటి బాధ్యతలు, తర్వాత పిల్లలు, టైం ఉండేది కాదు. పిల్లలు స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాక ఖాళీ దొరికేది. ఇంట్లో ఉండే ఏం చేయొచ్చా అని ఆలోచించారు శ్రావణి గారు. వంటలు బాగా చేస్తామని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటూ ఉండేవారు. అందుకని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాననగానే శ్రావణి గారి హస్బెండ్ ప్రోత్సహించారు. 2016లో శ్రావణిస్ కిచెన్ను మొదలుపెట్టారు శ్రావణి గారు. మొదట్లో ఫోన్లోనే వీడియోలు తీసేవారు. ఎడిటింగ్ మాత్రం శ్రావణి గారి హస్బెండ్ నేర్పించారు. కానీ ఇంటి పనుల ఒత్తిడితో కొనసాగించలేకపోయారు. 2018 నుంచి మాత్రం టిఫిన్, లంచ్, డిన్నర్, స్నాక్స్ ఇంట్లో ఏం చేస్తే అవే తీసి పెట్టేవారు. 2020 ఫిబ్రవరిలో 7 నుంచి 8 లక్షల సబ్స్క్రైబర్లు ఉండేవారు. లాక్డౌన్ మొదలయ్యాక ఏప్రిల్ కల్లా ఆ సంఖ్య 10 లక్షలకు చేరింది. గోల్డ్ ప్లే బటన్ వచ్చింది. తెలుగు వంటల ఛానళ్లలో ఆ ఘనత అందుకున్న తొలి మహిళ శ్రావణి గారే. వీడియోలో కనిపించాలంటే శ్రావణి గారికి కాస్త బెరుకుగా ఉండేది. ఈ మైలురాయి చేరుకున్నాక నువ్వు వీక్షకులకు కనిపించాల్సిందే అన్నారు శ్రావణి గారి హస్బెండ్. ఆయన ఒత్తిడితో మొదటిసారి నా పరిచయ వీడియోతో పరిచయం అయ్యారు శ్రావణి గారు. అప్పటి నుంచి కనిపిస్తూనే వంటల్ని వివరిస్తున్నారు. శ్రావణి గారిది జగిత్యాల జిల్లా కోరుట్ల. చిన్నప్పుడు ముంబైలో ఉండేవారు. శ్రావణి గారికి ఇద్దరు అక్కలు, అన్నయ్య. అక్కలిద్దరూ చదువుకోలేదు. శ్రావణి గారు చిన్నది కావడంతో చదివించారు. ఇంటి పని, వంట పని శ్రావణి గారే చేసేవారు. నాన్న, అన్నయ్య, నానమ్మలకి వంట శ్రావణి గారే చేసేవారు. వాళ్ళ కోసమే వంటలు నేర్చుకున్నారు. రోజు ఒకేలాంటివి చేస్తే తనకే బోర్ కొట్టేది. ఇక తినే వాళ్ళ సంగతి ఏంటి అనిపించేది శ్రావణి గారికి. దాంతో కొత్త వంటల గురించి చుట్టుపక్కల తెలుగు వాళ్ళతో పాటు మరాఠీ వాళ్ళని అడిగి చేసేవారు. అవి తిని వాళ్ళు మెచ్చుకునేవారు. డిగ్రీ అవగానే పెళ్లి కావడంతో హైదరాబాద్ వచ్చేశారు శ్రావణి గారి. శ్రావణి గారి husband Rajesh Microsoft software engineer. Present Shravani గారు 5 మిలియన్ల సబ్స్క్రైబర్లకు దగ్గరగా ఉన్నారు. ఆల్ the best Shravani గారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.